హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు 7 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ breakfast recipesని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు ఒకే రకమైన breakfast తిని బోర్ కొడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా 7 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ recipesని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. వారంలో ప్రతిరోజు ఒక్కొక్క వెరైటీ ఆఫ్ breakfastని ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా ట్రై చేయండి. ఇంట్లో కూడా అందరూ ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా రాగి ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం ఇడ్లీలు అంటే ఎప్పుడు బియ్యంతో లేదంటే రవ్వతో చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్లుగా రాగులతో ట్రై చేయండి. ఎంతో హెల్తీగా ఉంటుంది, అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 1.5 కప్పు దాకా రాగుల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా బ్రౌన్ రైస్ని యాడ్ చేసుకోండి. బ్రౌన్ రైస్ లేకపోతే నార్మల్ రైస్నన్నా యాడ్ చేసుకోవచ్చండి. బ్రౌన్ రైస్ అయితే హెల్తీ కాబట్టి ఇక్కడ నేను బ్రౌన్ రైస్ని తీసుకుంటున్నాను. వెయిట్ లాస్ ట్రై చేసే వాళ్ళు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, ఎంతో మంచిదండి. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు దాకా మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక రాత్రి పాటు వాటర్ పోసుకొని నానపెట్టుకోండి. నానపెట్టుకునే ముందే అవసరమైతే శుభ్రంగా కడిగేసుకొని నానపెట్టుకోండి, లేదంటే నానిన తర్వాత అన్నా శుభ్రంగా కడుక్కోవచ్చు. వీలైతే ఒక రాత్రి మొత్తం నానపెట్టుకోండి, లేదంటే 6 to 8 hours నానితే సరిపోతుంది. రాగుల్ని యాడ్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. చెత్త ఏమన్నా ఉంటే 1-2 సార్లు చెరిగేసుకొని వేసుకోండి. చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ ఒక రాత్రి మొత్తం నానపెట్టుకున్నానండి. మినపప్పు అలాగే రాగులు ఎంత చక్కగా నాని ఉన్నాయో చూడండి. అవసరమైతే ఇప్పుడు మరలా ఇంకొకసారి శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నె తీసుకొని ఇందులోకే హాఫ్ కప్పు దాకా అటుకుల్ని యాడ్ చేసుకోండి. అటుకులు వేసుకొని ఒక 2 సార్లు వీటిని కూడా శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల పాటు వీటిని నానపెట్టుకోండి. అటుకులు నానేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం కడిగి శుభ్రపరచుకున్నటువంటి రాగులు అలాగే మినపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని వీటిని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా మిక్సీ పట్టి తీసుకోండి. మనం ఇక్కడ రాగుల్ని యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి పిండి అనేది కొంచెం బరకగానే ఉంటుందండి. వీలైనంత ఫైన్గా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం నానపెట్టుకున్నటువంటి అటుకుల్ని యాడ్ చేసుకొని అలాగే రాగులు మరియు మినపప్పు మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోండి.
ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. అడుగు నుంచి పైదాకా పిండి మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా తయారైనటువంటి ఈ పిండిని ఒక 4 గంటల పాటు అలాగే వదిలేశారంటే పిండి అనేది చక్కగా పులుస్తుందండి. లేదంటే ఒక రాత్రి పాటు పక్కన పెట్టినా కానీ పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ పిండి అనేది ఎంత చక్కగా ఫర్మెంట్ అయ్యిందో. ఇప్పుడు ఈ పిండితో ఇడ్లీలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇడ్లీలు పెట్టుకోవడానికి కావాల్సినంత పిండిని తీసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ అలాగే చిటికెడు వంట సోడా వేసుకొని పిండిలో బాగా కలుపుకోండి. పిండి మరీ చిక్కగా ఉన్నట్లు అనిపిస్తే ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలోకి కొంచెం వాటర్ పోసుకొని పిండిని కలుపుకోండి. పిండిని కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ప్లేట్లకి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్లని ఇడ్లీ పాత్ర మీద పెట్టి మనం తయారు చేసుకున్నటువంటి రాగి పిండిని ఆ ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీలను పాత్రలోకి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 15-20 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూస్తున్నారు కదా, ఇడ్లీలు అనేటివి చక్కగా ఉడికి ఉన్నాయి. స్టవ్ ఆపేసిన వెంటనే ఇడ్లీలను తీయకుండా ఒక 5 నిమిషాలు అలాగే పక్కన పెట్టేసి 5 నిమిషాల తర్వాత ఇడ్లీలను సర్వ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇడ్లీలు అనేటివి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా రాగి ఇడ్లీలు చేసుకొని పల్లీ చట్నీతో కానీ లేదంటే కొబ్బరి చట్నీతో కానీ నంచుకొని తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ మనం నెల్లూరు స్టైల్ ఎగ్ కారం దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నెల్లూరు కారం దోశ అంటే ఎంతో ఫేమస్ కదండి. అలాంటి నెల్లూరు కారం దోశని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ముందుగా నెల్లూరు కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఉల్లికారం తయారీ కోసం నేను 3 ఉల్లిపాయలు అలాగే 10 లేదా 12 ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఇక్కడ నేను దేశీ కాయలను తీసుకున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి. మీరు తీసుకునేటటువంటి ఎండుమిర్చి కారం ఎక్కువ ఉంటే కొంచెం తగ్గించి తీసుకోండి. ఉల్లిపాయ ఎండుమిర్చితో పాటు 3 పెద్ద సైజు టమాటాలను కూడా తీసుకున్నానండి. మనం తీసుకునేటటువంటి ఉల్లిపాయ టమాటాలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా తరిగి తీసుకోండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు అలాగే ఎండుమిర్చి టమాటాలని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టండి. అవసరమైతే 1 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి.
చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ కారాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసుల్ని యాడ్ చేసుకోండి. పోపు కొంచెం వేగిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకొని కారాన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, అదే బౌల్లోకి పోపును యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా నెల్లూరు ఉల్లి కారం తయారైపోయింది. ఇప్పుడు ఈ కారంతో ఎగ్ కారం దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని దోశ పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. దోశ కొంచెం కాగిందనుకున్న తర్వాత ఇందులోకి మనం తయారు చేసుకున్నటువంటి ఉల్లికారాన్ని, అలాగే మనం దోశలోకి నంచుకుంటాం కదండి పల్లీ చట్నీని, ఆ పల్లీ చట్నీని ఒక స్పూన్ వేసుకొని దోశ మీదే ఒక ఎగ్ని పగలకొట్టి వేసుకొని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఇక్కడ ఇష్టం లేకపోతే పల్లీ చట్నీని స్కిప్ చేయొచ్చండి. ఎగ్ అలాగే కారాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీదే కొంచెం ఆయిల్ కానీ మీకు ఇష్టమైతే గీని కానీ యాడ్ చేసుకొని దోశని ఇంకొక వైపుకి ఫ్లిప్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోండి. ఎగ్ వేసుకున్న వైపు దోశ చక్కగా కాలింది అనుకున్న తర్వాతే దోశని ఫ్లిప్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కాలితే సరిపోతుంది. మీకు కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోశని కాల్చుకోండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఎగ్ని వేసుకోకుండా ఇలాగే కారం దోశల్ని వేసుకోవచ్చండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా నెల్లూరు కారం అలాగే ఎగ్ కారం దోశ తయారైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం పెసరట్టు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఈ పెసరట్టులోకి కొత్తిమీర చట్నీ అనేది ఎంతో రుచిగా ఉంటుందండి. ఆ చట్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఈ కాంబినేషన్ అయితే ఎంతో రుచిగా ఉంటుంది.
ఈ పెసరట్టును చేయడానికి ముందుగా ఒక రాత్రి పాటు పెసల్ని నానపెట్టుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో ఒక గ్లాసు పెసల్ని తీసుకున్నాను. అలాగే పెసరట్టు అనేది కొంచెం క్రిస్పీగా రావడానికి ఇందులోకి 2-3 స్పూన్ల దాకా బియ్యాన్ని యాడ్ చేసుకోండి. బియ్యం యాడ్ చేసుకోవడం వల్ల పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుందండి. ఒక గ్లాస్ పెసలతో దాదాపుగా 10 నుండి 12 పెసరట్లు వస్తాయండి. దాన్ని బట్టి పెసల్ని తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ పెసలు అలాగే బియ్యాన్ని నానపెట్టుకోవాలండి. కాబట్టి మీరు తీసుకున్నటువంటి గిన్నెలోకి వాటర్ని పోసుకొని ఒక రాత్రి పాటు నానపెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను చూపిస్తున్నది ఒక రాత్రి పాటు నానినటువంటి పెసలండి. చూస్తున్నారు కదండి, ఒక రాత్రి పాటు నానపెట్టుకుంటే పెసలు అనేటివి డబల్ క్వాంటిటీలో అయ్యాయి. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా పక్కకు తీసుకోండి. ఇలా వాటర్ ఏమీ లేకుండా పక్కకు తీసుకున్న తర్వాత ఈ పెసల్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
నేను ఇక్కడ ఈ పెసల్ని ఒక 2-3 సార్లుగా మిక్సీ పట్టుకుంటున్నానండి. కాబట్టి మనం తీసుకున్న క్వాంటిటీలో సగం క్వాంటిటీని ముందుగా మిక్సీలోకి యాడ్ చేసుకొని ఇందులోకి 2 పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చిని తీసుకొని మరలా ఇంకొక పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటాను. ఇందులోకి 2 ఇంచుల దాకా అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోండి. వాటర్ అవసరమైతే మరలా అన్న యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మిగిలినటువంటి పెసలను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి ఇంకొక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని అవసరమైతే నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ని కొంచెం తక్కువగానే పోసుకోండి. మనం పెసరట్టు వేసుకోవడానికి ఈ పెసరపిండి అనేది చిక్కగానే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడే ఇందులోకి పావు స్పూన్ దాకా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. పిండి పలుచగా అయిపోతే పెసరట్లు అనేవి చక్కగా రావండి. పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ పెసరట్ల పైన ఆనియన్ వేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. నేను ఇక్కడ చాపర్లో ఒక ఆనియన్ని తీసుకొని అలాగే ఒక పచ్చిమిర్చి, 1 ఇంచు దాకా అల్లం ముక్కని తీసుకొని చాప్ చేసుకొని పెట్టుకున్నాను. చాపర్ ఉంటే చాపర్లో ఇలా చాప్ చేసుకోండి, సరిపోతుంది. లేదంటే వీలైనంత సన్నగా తరుక్కోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ పెసరట్లోకి కాంబినేషన్గా కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రొటీన్గా చేసుకునే పల్లీ పచ్చడి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, రుచిగా ఉంటుంది.
ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి 1 స్పూన్ జీలకర్రని వేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజ్ టమాటాలని తరిగి వేసుకోండి. టమాటాలు కొంచెం మగ్గేంత వరకు స్టవ్ మీద ఉంచి కలుపుతూ మగ్గనివ్వండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కారంకి తగ్గట్టుగా 4-5 మిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక కట్ట దాకా కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్నారంటే కొత్తిమీర అనేది చక్కగా వేగిపోతుందండి. చూస్తున్నారు కదా, మిర్చి, కొత్తిమీర అలాగే టమాటా అనేటివి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకున్నటువంటి 2 ఇంచుల చింతపండుని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని అవసరమైతే కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది.
అంతే అండి, చూస్తున్నారు కదా, కొత్తిమీర పచ్చడి తయారైపోయింది. పోపు కూడా ఏం వేసుకోని అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి పెసరపిండితో పెసరట్లు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని హీట్ అవ్వనివ్వండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గెరిట దాకా పెసరపిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేసుకోండి. దోశలాగా వేసుకున్న తర్వాత దీని మీదే కొంచెం ఆయిల్ని వేసుకోండి. పెసరట్టు అనేది కొంచెం క్రిస్పీగా అవుతున్న సమయంలో ఇందులోకే మనం తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పెసరట్టుని వేసుకోండి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచుకొని పెసరట్టుని ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొక వైపు కాల్చనవసరం లేదండి, ఇలాగే క్రిస్పీగా ఉంటుంది. ఇదే విధంగా మిగిలినటువంటి పిండితో పెసరట్లు వేసుకొని ఆనియన్ చల్లుకొని తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఆనియన్ ఇష్టం లేని వాళ్ళు ఆనియన్ లేకుండా కూడా తినచ్చండి, కానీ ఆనియన్ వేసుకొని తిన్నారంటే హోటల్ స్టైల్లో ఎంతో రుచిగా ఉంటుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, కమ్మనైన పెసరట్టు అలాగే కొత్తిమీర పచ్చడి తయారైపోయింది.
నెక్స్ట్ breakfast recipe అయినటువంటి అటుకులు upma ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
మనం ఎప్పుడూ రవ్వతో upma చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి అటుకులతో ఇలా upma ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ అటుకులు upma చేయడానికి ముందుగా అటుకుల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. నేను ఇక్కడ 3 కప్పుల దాకా అటుకుల్ని తీసుకున్నాను. అటుకులు యాడ్ చేసుకున్న తర్వాత అటుకులు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అటుకుల్ని శుభ్రంగా కడగండి. ఇలా వాటర్లో కడగడం వల్ల అటుకులు కొంచెం మెత్తపడతాయి. ఒక అర నిమిషం పాటు వాటర్లో ఉంచి అటుకుల్ని వాటర్లో ఉంచి సపరేట్ చేయండి. వాటర్ ఏమీ లేకుండా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అటుకుల్లో నుంచి వాటర్ మొత్తం సపరేట్ చేసిన తర్వాత అటుకుల్ని ఒక బౌల్లోకి పొడి పొడిగా తీసుకోండి. అటుకుల్ని శుభ్రపరచడం పూర్తయిన తర్వాత ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, అలాగే ఒక సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ, అలాగే ఒక సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇందులోకే కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని వీటిని కొంచెం వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే ఒక పావు స్పూన్ పసుపును యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోకే మనం శుభ్రపరిచి పక్కన పెట్టుకున్నటువంటి అటుకుల్ని యాడ్ చేసుకోండి.
అటుకులు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలిసేటట్లుగా కలపండి. కలపడం పూర్తయిన తర్వాత ఇందులోకి వేయించిన పల్లీలను వేసుకోండి. వేయించిన పల్లీలు లేకుంటే మనం ముందుగా పోపు వేసుకునే సమయంలోనే పల్లీలను వేసుకొని వేయించుకోండి. పల్లీలు వేసుకొని ఒకసారి బాగా కలపండి. పులుపు ఇష్టపడేవారైతే ఒక అరదెబ్బ నిమ్మకాయను కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండేటటువంటి అటుకులు upma తయారైపోయింది.
నెక్స్ట్ మనం దాదాపు అందరి ఫేవరెట్ అయినటువంటి పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా పూరీలు ఒకసారి ట్రై చేయండి, చక్కగా పొంగుతాయి.
ఇలా నేను చూపిస్తున్నట్లుగా పక్కా కొలతలతో పూరీ పిండి కలుపుకోండి. చేసే ప్రతి పూరి ఖచ్చితంగా పొంగుతుంది. అలాగే పూరీలోకి ఆలూ కుర్మా వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, క్లిక్ చేసి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా పూరీ తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల దాకా గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 కప్పులు మొత్తం గోధుమ పిండినే తీసుకుంటున్నానండి. మీకు కావాల్సి వస్తే ఒక అరకప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ రవ్వను యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ చక్కెర యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కొంచెం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చిన్నగా కలుపుకుంటూ పోసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పిండిని బాగా మృదువుగా మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేలితో నొక్కినట్లయితే మెత్తగా ఉంటుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక 10-15 నిమిషాల తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. పూరీలే కాబట్టి అంత ఎక్కువ సైజ్ ఉండలు చేసుకోని అవసరం లేదండి, ఈ సైజ్ సరిపోతుంది. పూరీ బాల్స్ చేయడం పూర్తయిన తర్వాత ఇప్పుడు పూరీ షేప్లోకి బాల్స్ని ఒత్తుకుందాం. ఇలాగా ఒక ఉండ తీసుకొని దీని మీద కొంచెం గోధుమ పిండిని చల్లుకోండి. ఇప్పుడు చపాతీ రోలర్తో ఇలాగా చిన్నగా ఒత్తుకోండి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుకి వెనక్కి తిప్పుకుంటూ అవసరమైతే కొంచెం గోధుమ పిండిని చల్లుకొని గుండ్రంగా చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న సైజులో చేసుకుంటే సరిపోతుంది. పూరీని చాలామంది ఇలాగా పిండిని చల్లుకోకుండా కూడా చేసుకుంటారండి. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను చూడండి. పూరీని నూరుకునేటప్పుడు ఇలాగ కొంచెం ఆయిల్ని అద్దుకొని పూరీ షేప్లోకి నూరుకోవాలి. ఇలా పొడి వాడకుండా ఆయిల్ అప్లై చేసుకొని పూరీలు నూరుకోవడం వల్ల మనం పూరీలను ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్లోకి పిండి దిగకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఆయిల్ అప్లై చేసుకొని పూరీలను నూరుకొని పక్కన పెట్టుకోండి. పూరీలు నూరుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటిగా పూరీలను ఆయిల్లో యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గెంటితో కొంచెం నొక్కినట్లుగా పూరీలను కలుపుతూ తిప్పుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని పూరీలను వేయించుకోండి, లేదంటే పూరీలు సరిగ్గా పొంగవు. పూరీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగ కొంచెం గెంటితో నొక్కినట్లుగా కలిపినట్లయితే పూరీలు పర్ఫెక్ట్గా పొంగుతాయి. చూస్తున్నారు కదండి, మనం వేసుకునే ప్రతి పూరీ చక్కగా పొంగుతుంది. పూరీలని ఎక్కువసేపు నూనెలో ఉంచారంటే పూరీలు మాడిపోతాయి, తినడానికి కొంచెం మృదువుగా ఉండవు. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా పూరీలు తయారైపోయాయి.
ఇప్పుడు నెక్స్ట్ మనం సేమియాతో సేమియా upma కాకుండా lemon semiya ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
సేమియాతో మనం ఎప్పుడూ రొటీన్గా upma చేసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్లుగా lemon semiya చేసుకోండి, కొత్తగా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక పెద్ద బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక 3 గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ని మరగనివ్వండి. నీళ్లు కొంచెం త్వరగా తెరలడానికి మూత పెట్టి తెరలనివ్వండి. నీళ్లు తెల్లుతున్న సమయంలో మూత తీసి ఇందులోకి 2 కప్పుల దాకా సేమియాని యాడ్ చేసుకోండి. సేమియా యాడ్ చేసిన వెంటనే కలుపుతూ ఉండండి, లేదంటే సేమియా ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి సేమియాని ఇలా వేలితో నొక్కి చూడండి, సేమియా కొంచెం మధ్యలోకి కట్ అవుతుంది. సేమియా పూర్తిగా కుక్ అవనవసరం లేదండి, ఒక 70% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వాటర్లో నుంచి సపరేట్ చేసి ఒక స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్ట్రైనర్లోకి తీసుకున్నటువంటి సేమియాలో కొంచెం చల్లటి నీళ్లను పోసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేయించండి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతున్న సమయంలోనే ఇందులోకి కొన్ని జీడిపప్పు అలాగే కొన్ని పల్లీలను వేసుకొని వేయించుకోండి. మీరు కావాలంటే వేయించిన పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పచ్చి పల్లీలనే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి సేమియాని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. మనం ఆల్రెడీ సేమియా ఉడికేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయని తీసుకొని రసం తీసి యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వీటిని ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దలు ముద్దలుగా అనిపిస్తుందండి, అందుకని ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా lemon semiya తయారైపోయింది. ఎప్పుడు రొటీన్గా సేమియా upma కాకుండా ఇలా ఒకసారి lemon semiya ట్రై చేయండి, పిల్లలు కూడా నచ్చుతారు.
లాస్ట్గా బెల్లం దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దోశలు తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. మైదా ఏం యూజ్ చేయకుండా గోధుమ పిండితోనే ఇన్స్టాంట్గా టేస్టీ బెల్లం దోశలు చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కప్ తురిమిన బెల్లంని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని కరగబెట్టండి. ఇలా కొంచెం కలుపుతున్నట్లయితే బెల్లం త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1.5 కప్ గోధుమ పిండిని అలాగే ఒక 2 స్పూన్లు లేదా పావు కప్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం కరగబెట్టుకున్నటువంటి బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేసి పోయండి. బెల్లం సిరప్ మొత్తం బాగా కలిసేటట్లుగా ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ ఉండలేమి కట్టకుండా గోధుమ పిండిని బాగా కలపండి. మీకు గెరిటతో కలపడం కుదరకపోతే చేత్తో అన్నా కలపండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మన బ్యాటర్ ఇలా దోశ పిండిలాగా ఇంత కన్సిస్టెన్సీలోకి రావాలి. పిండి కలపడం పూర్తయిన తర్వాత స్టవ్ పై దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గీని అప్లై చేసి దోశ పిండిని పోయండి. చిన్న చిన్న అట్లుగా వేసుకోండి, చూడ్డానికి అలాగే తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు కొంచెం గీని అప్లై చేసుకొని దోశ కొంచెం కాగిన తర్వాత దోశని ఇంకో వైపుకి తిప్పండి. చిన్నగా స్లోగా తిప్పండి, లేదా దోశ విరిగిపోవచ్చు. మీరు గీని కానీ ఆయిల్ని కానీ ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే దోశ అంత క్రిస్పీగా వస్తాయి. దోశని రెండు వైపులా తిప్పుకొని బాగా కాల్చుకున్న తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగిలినటువంటి అన్ని దోశల్ని గీ అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకొని సర్వ్ చేసుకోండి.
చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా టేస్టీ స్వీట్ దోశలు తయారైపోయాయి. అంతే అండి, చూసారు కదూ, ఎంతో సింపుల్గా 7 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టేస్టీ breakfastని ఎలా తయారు చేసుకోవాలో. ఈసారి ఎప్పుడు దోశ ఇడ్లీ కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ breakfastని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ recipesని ట్రై చేసి ఎలా వచ్చాయో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి.